ఎంత ఉపకారం చేసావా బహు గయ్యాలి భార్యనిచ్చావు ఇచ్చావు దానివల్ల చక్కగా వైరాగ్యం వచ్చింది ఆ సంసారం అనేటటువంటి విరక్తి కలిగింది ఈశ్వరా నాకు అనుకూలమైన భార్యనిస్తే సంసారమునందు మగ్నుడనై ఉండేవాడు కానీ నేను అలా ఎక్కడ మగ్నుడనైపోతానో ఎక్కడ నీకు దూరం అయిపోతానో అని నాకు గయ్యాళి భార్యనిచ్చావా నేను నీకు సర్వదా కృతజ్ఞుడను అని ఆయన మెట్టు దిగి వెడుతున్నాడు అవతల స్తంభం సాటి నుంచి ఇంకో ఆయన వచ్చాడు ఈయన ఏదో వస్తున్నాడని ఆయన అక్కడ ఆగాడు ఆయన వచ్చి ఈశ్వరా నేను నీకు సర్వదా కృతజ్ఞుడు గొప్ప అనుకూలవతి అయిన భార్య అంత మంచి భార్యనిచ్చావు కాబట్టి పెద్దలని సేవిస్తున్నాను ఈశ్వరుణ్ణి సేవిస్తున్నాను యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాను దాన ధర్మాలు చేయగలుగుతున్నాను నాలుగు మంచి పనులు చేయగలుగుతున్నాను అంత మంచి భార్య నిత్యం ఇప్పుడు ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మేము అరు